Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మిత్ర జానుని లక్కీని తన కారులో స్కూల్కి తీసుకుని వెళ్తూ ఉంటాడు. అప్పుడు మిత్ర లక్కీతో మాట్లాడుతూ ఉంటే లక్కీ మాత్రం మిత్ర మీద కోపంగా ఉంటుంది. మేము మీతో మాట్లాడట్లేదు అని చెప్పి లక్కీ అంటూ ఉంటే, తమరు నాతో మాట్లాడాలంటే నేనేం చేయాలని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. తప్పు చేశారు కాబట్టి సారీ చెప్పాలని లక్కీ అంటుంది. సారీ అని చెప్పి మిత్ర అనగానే, తప్పు ఒక చోట చేసి మరొక చోట సారీ చెప్తే ఎలా అని చెప్పి లక్కీ అనగానే, మరి ఎవరికి సారీ చెప్పాలని మిత్ర అంటాడు. నా ఫ్రెండ్ జున్నుకి మీరు సారీ చెప్పాలని లక్కీ అంటూ ఉంటే కార్లో ఉన్న జాను నవ్వుకుంటూ ఉంటుంది. స్కూల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత లక్కీ జున్నుని మిత్ర దగ్గరికి తీసుకుని వస్తుంది. సారీ చెప్తానన్నారు కదా, నా ఫ్రెండ్ వచ్చాడు, సారీ చెప్పండి అని లక్కీ అంటూ ఉంటే జున్ను మిత్రతో ఆ సారీ ఏదో చెప్పేస్తే నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతానని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడు మిత్ర జున్నుని పైనుండి కింద వరకు సీరియస్గా చూస్తూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.